తమిళ హీరో ధనుష్, హీరోయిన్ నయనతార మధ్య కొంతకాలంగా వివాదం నెలకొన్న సంగతి తెలిసిందే. తాజాగా ఈ వివాదంలో నయనతారకు బిగ్ షాక్ తగిలింది. నయనతార వర్సెస్ ధనుష్. రెండు వేల ఇరవై రెండులో నయనతార, దర్శకుడు విఘ్నేష్ శివన్ వివాహం చేసుకున్నారు. వీరి ప్రేమ ప్రయాణాన్ని, పెళ్లి వేడుకని డాక్యుమెంటరీలా చేసి నెట్ఫ్లిక్స్లో విడుదల చేశారు. అయితే ఈ డాక్యుమెంటరీలో నానుం రౌడీ ధాన్, నేనూ రౌడీనే సినిమాకి సంబంధించిన కొన్ని సెకన్ల క్లిప్ని ఉపయోగించారు. ఈ సినిమాను ధనుష్ నిర్మించాడు. విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహించగా నయనతార హీరోయిన్గా నటించింది. దీంతో తమ కాంబినేషన్లో వచ్చిన మొదటి సినిమా కావడంతో తమ ప్రేమకు గుర్తుగా నానుం రౌడీ ధాన్ క్లిప్ను డాక్యుమెంటరీలో ఉపయోగించారు. కానీ తన అనుమతి లేకుండా ఆ క్లిప్ యూజ్ చేయడంతో ప్రొడ్యూసర్గా ధనుష్ లీగల్ నోటీసులు పంపాడు. ఆ క్లిప్ వాడుకున్నందుకు పది కోట్ల రూపాయలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొన్నాడు. అయితే దీనిపై నయనతార తీవ్ర విమర్శలు గుప్పించింది. కానీ ఆ సమయంలో నయన్ కంటే ధనుష్కే ఎక్కువ మద్దతు లభించింది. మీ పెళ్లి వీడియోని నెట్ఫ్లిక్స్కి భారీ మొత్తంలో అమ్ముకున్నప్పుడు ధనుష్ లీగల్ నోటీసులు పంపడంలో తప్పేముందని పలువురు అభిప్రాయపడ్డారు. పైగా నానుం రౌడీ ధాన్ సినిమా టైంలోనే నయన్, ధనుష్ మధ్య విభేదాలు నెలకొన్నాయనే ప్రచారం ఉంది. అలాంటప్పుడు తాను ప్రొడ్యూస్ చేసిన సినిమా క్లిప్ని ధనుష్ ఫ్రీగా ఎందుకివ్వాలి అనే కామెంట్స్ కూడా వినిపించాయి. తాజాగా కోర్టులో సైతం నయనతారకి ఇటువంటి షాకే తగిలింది. కొన్ని సెకన్ల క్లిప్కి పది కోట్ల రూపాయలు లీగల్ నోటీసు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ నెట్ఫ్లిక్స్ సంస్థ మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేసింది. అయితే ఆ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. కాపీరైట్ యాక్ట్ ప్రకారం ధనుష్కి ఆ హక్కు ఉందని అభిప్రాయపడింది. దీంతో నయన్కి షాక్ తగినట్లయింది. మరి నయనతార మరియు నెట్ఫ్లిక్స్ సంస్థ ధనుష్ డిమాండ్ చేసినట్లుగా డబ్బు చెల్లిస్తారేమో చూడాలి.